Hi, hello, welcome to Telugu Front. నేను మీ రాణి. స్టార్ హీరో విజయ్ దేవరకొండ పెళ్లి చూపుల మూవీలో ఫ్రెండ్ పాత్రలో నటించిన abhai naveen రీసెంట్ గా bigg boss హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. యాక్టర్ అవ్వాలనే కోరికతో బ్యాంక్ జాబ్ వదిలేసి ఆయన బొమ్మల రామారాం మూవీతో సినీ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత పెళ్లి చూపుల సినిమాలో ప్రియదర్శితో కలిసి కడుపు బా నవ్వించారు. అలా పలు సినిమాల్లో సైడ్ క్యారెక్టర్ రోల్స్ లో నటించారు. రీసెంట్ గా రామన్న యూత్ మూవీతో హీరోగా మారారు abhai naveen. యాక్ట్ చేయడమే కాకుండా దర్శకత్వం కూడా వహించారు. ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకున్న ఆ మూవీకి ఓటీటీలో కూడా ఆదరణ బాగానే వచ్చింది. నవీన్ యాక్టింగ్, డైరెక్షన్ కు ప్రశంసలు వచ్చాయి. అయితే ఆ సినిమా విషయంలో తనకు స్టార్ హీరో jr ntr తో మంచి అనుభవం ఉందని నవీన్ బిగ్ బాస్ కు వెళ్లే ముందు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. jr ntr గారితో నాకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. రామన్న కథ చెబుతామని ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళా. అరగంటలో పూర్తి చేద్దామనుకున్నా. అంటే ఆయన నాకు టైం ఇవ్వడమే ఎక్కువ అనమాట. ఫేస్ టు ఫేస్ కూర్చొని కథ చెప్పా. హే అభయ్, డైరెక్షన్లో ఎప్పుడు వచ్చావని తారక్ అడిగారు. టైం ఉండదు, డిస్టర్బ్ చేయడం ఎందుకని అరగంటలో స్టోరీ అంతా చెబుదామనుకున్నా. నేను స్టార్ట్ చేస్తే ఆపను, అలా 2 గంటల పాటు చెప్పా అని నవీన్ పేర్కొన్నారు. సెట్లో హీరోకి కుర్చీ వేయలేదట. అలా jr ntr కూర్చొని మొత్తం కథ అంతా విన్నారు. నాకు 24 గంటలు టైం ఇవ్వు, నీకు చెప్తా అన్నారు. నేను ఆయనకు కథ చెప్పడమే ఎక్కువ. 24 గంటల తర్వాత నాకు కాల్ వచ్చింది. నేను ఎవరి ద్వారా వెళ్ళానో వారికి తారక్ అన్న కాల్ చేశారు. స్టోరీ మొత్తం ఆలోచించా. వెంటనే చెబితే వేరేలా ఉంటుంది. వన్ డే వరకు నాకు స్టోరీ గుర్తుంటే అందులో పస ఉన్నట్లు. అందుకే ఒకరోజు టైం అడిగాను అని తారక్ ఆయనతో చెప్పారు అని నవీన్ తెలిపారు. ఆ తర్వాత స్టోరీ అంతటిని ఎన్టీఆర్ అన్న గుర్తు చేసుకున్నారు. 4-5 పాయింట్లు చెప్పారు. వాటి మీద వర్క్ చేయమన్నారు. కథ చాలా మంచిగా ఉందని తారక్ చెప్పారు అని abhai naveen తెలిపారు. ప్రస్తుతం ఆయన యూట్యూబ్ ఇంటర్వ్యూ వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. సూపర్ ఛాన్స్ కొట్టేశావన్నా అని నెటిజన్లు కమెంట్లు పెడుతున్నారు. తారక్ స్టోరీ నచ్చిందంటే నీవు తోపు అని ఎన్టీఆర్ అభిమానులు పొగుడుతున్నారు.